Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రామసేతు దీని గురించి మనం అందరం వింటూనే ఉంటున్నాము. దీని మీద రకరకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. అసలు రామసేతు అంతా నిజము అని కొంతమంది అంటుంటే, కొంతమంది అబద్ధం అని రకరకాలైనటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దీనికి సంబంధించి ISRO ఒక కీలకమైనటువంటి ప్రకటన కూడా చేసింది. అదేంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా మరిన్ని అప్డేట్ని మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక భారత్ శ్రీలంక మధ్య ఉన్నటువంటి రామసేతు వంతెన పైన